అయితే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ముఖ్యంగా మెయిన్గా ఆటో బతుకులు సర్వనాశనం అయిపోయినాయి కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ పుణ్యాన. ఎందుకంటే అసలు గవర్నమెంట్ ఏదన్నా ఉంటే ప్రజలకు మేలు చేయాలి, కానీ కీడు చేసిండు, నష్టం చేసిండు, మోసం చేసిండు.
మేలు చేయాలి, అవును.
ఆయన అధికారం కోసానికి, ఆయన గెలుపు కోసానికి రకరకాల అబద్ధాలు హామీ ఇచ్చి ఇవాళ సీఎం పదవి ఎక్కిండు, కానీ ఒక్కడి కూడా నెరవేర్చలేదు. ఇంకొకటి, యాభై ఏళ్ళు కాంగ్రెస్ పరిపాలన పరిపాలించింది, కానీ ఎక్కడ కూడా ఏమి ప్రజలకు నష్టం తప్ప లాభం జరగలే. ఏమేమో ఒక కాంగ్రెస్ పాలన ఒకటే, ఆరోగ్యశ్రీ గౌర ఆరోగ్యశ్రీ మాత్రం ఒకటే సక్సెస్ఫుల్ అయింది. ఏ రాజశేఖర్ రెడ్డి గవర్నమెంట్లో, రాజశేఖర్ రెడ్డి హయాంలో ఆరోగ్యశ్రీ మాత్రమే సక్సెస్ఫుల్ అయింది, ఏ ఒక్కటి కూడా సక్సెస్ఫుల్ కాలేదు.
అది రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో పెట్టిర్రు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ అధికారంలో వచ్చింది, అన్యాయం జరిగిందంటారా ప్రజలకు?
హండ్రెడ్ పర్సెంట్ అన్యాయం జరిగింది.
ఎందుకనా?
ఎందుకు అని అంటే సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు పెట్టిండు, కానీ ఏ ఒక్కటి కూడా అమలు కాలేదు.
సంక్షేమ పథకాలు చాలా పెట్టిర్రు, ఆరు గ్యారంటీలు పెట్టిర్రు.
ఒకటి ఆయన చేసిందల్లా ఒక్కటే, సీఎం పదవి ఎక్కినాక బస్సు ఫ్రీ అన్నాడు, కానీ బస్సు ఫ్రీ వల్ల ఏ ఒక్క ఇయ్యాల మేము మా వ్యక్తిగతంగా మా స్వార్థం కోసం బస్సు ఫ్రీ బాగలేదని మేము అనొచ్చు, కానీ మేము రోజుకు ఒక ఎంప్లాయీస్ ఎక్కుతురు, నిరుపేదలు ఎక్కుతురు, ఉన్నోళ్ళు ఎక్కుతురు, అందరు ఎక్కినా కానీ బస్సు ఫ్రీ వల్ల నష్టమే తప్ప లాభం లేదు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కడు రోజుకు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు సంపాదిస్తుండు. రోజుకు ఒక వంద నూట యాభై యాభై రూపాయలు ఖర్చు పెట్టకుండా ఎవడు బయటకు కూడా వెళ్తలేడు.
అవును.
ఆ బస్సు ఫ్రీ వల్ల ఎవరికి కూడా లాభం లేదు. ఇంకొకటి, ఆ బస్సు ఫ్రీ కూడా ఒకప్పుడు టిఆర్ఎస్ గవర్నమెంట్ ఆ ఆర్టీసీకి గిన్ని కోట్ల రూపాయలను కేటాయించిర్రు.
అవును.
అన్ని కోట్ల అన్ని కోట్ల రూపాయలు కేటాయిస్తేనే అదే పర్సెంట్ ఇప్పటిదాకా కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా డబ్బులు కూడా ఇంకా ఆర్టీసీకి ఇవ్వలేదు. ఆర్టీసీ ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో లాసులనే ఉంది. లాసులు ఉన్నప్పటికి కూడా కాంగ్రెస్ టిఆర్ఎస్ గవర్నమెంట్ ఎప్పుడో ఐదు వందల కోట్లు ఎంతో కొంత అమౌంట్ కేటాయిస్తే ఇంకా కూడా కొంత అప్పులనే ఉన్నాడు. కాబట్టి దయచేసి కాంగ్రెస్ గవర్నమెంట్ ఎవరికి ఏం లబ్ధి చేసింది ఏం లేదు, లాభం చేకూర్చింది ఏం లేదు. లేడీస్కి ప్రతి ఇంట్లో పద్దెనిమిది ఏండ్లు నిండిన ఒక లేడీస్కు, ఒక స్త్రీకి ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తున్నాడు, ఇప్పటిదాకా ఇవ్వలేదు. తర్వాత ఏంది ఇండ్లు ఇస్తున్నాడు, ఇండ్లు ఇప్పటిదాకా ఇవ్వలేదు. ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నాడు.
జరగను.
ఆ స్టార్టింగ్లో మాత్రమే మాట్లాడిండు, స్టార్టింగ్లో మాత్రమే మాట్లాడిండు కన్నం ప్రభాకరు రవాణా శాఖ మంత్రి. తర్వాత మాట్లాడింది లేదు, ఇచ్చింది లేదు, సచ్చింది లేదు. ఇప్పుడు కంప్లీట్గా ఆటో డ్రైవర్ల పరిస్థితి రోడ్ల మీదకి వచ్చింది.
కాబట్టి వాళ్ళ గురించే పట్టించుకుంటలేరు. ఒకప్పుడు ఆటో డ్రైవర్లు రోజుకు వెయ్యి నుంచి పదిహేను వందలు ఓపిక ఉన్నోళ్ళు రెండు వేలు చేసుకున్నారు. రెండు వేలు చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఇవాళ కనీసం రెండు మూడు వందలు చేయలేని పరిస్థితి. మేము ఒకప్పుడు రాయల్గా అఫీషియల్గా బతికినాము. ఇవాళ మా బతుకులు చాలా రోడ్ల మీదకి వచ్చినవి. ఏం చేయాలి, ఎట్లా చేయాలి? ఎంతోమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఇంటర్ డిగ్రీలు చేసి ఉద్యోగాలు లేక నష్టపోయి ఆటోలు నడుపుకొని బతుకుతుంటే వాళ్ళ బతుకు మీద కాంగ్రెస్ గవర్నమెంట్, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, రేవంత్ రెడ్డి మా బతుకుల మీద మట్టి కొట్టి మమ్మల్ని సర్వనాశనం చేసి ఆయన ఐదేండ్లు ఉండవలసినంత అవసరం కూడా లేదు. మేము రేపు పార్లమెంటు ఎలక్షన్ల చిత్తు చిత్తుగా మా ఆటో డ్రైవర్లు ఎంతమంది ఫ్యామిలీ కానీ, మా రిలేషన్ కానీ, మా యూత్ కానీ ఎంతమంది ఉంటే అంతమంది మేము చిత్తు చిత్తుగా పార్లమెంటు ఎన్నికలల్లా కాంగ్రెస్ గవర్నమెంట్ను హండ్రెడ్ పర్సెంట్ ఓడిస్తాం, ఓడిస్తాం, ఓడిస్తాము. అదేవిధంగా ఆర్టీసీ కూడా సక్రమంగా జీతాలు ఇస్తలేదు. ఆర్టీసీ డ్రైవర్లకు కూడా కనీసం బస్సుకు యాభై నుంచి ఎనభై మంది ఎక్కేది ఉంటే నూట యాభై మంది, రెండు వందల మంది ఎక్కుతున్నారు. డ్రైవర్లకు కండక్టర్లకు కూడా ఓపిక లేక డ్యూటీలు సక్రమంగా చేయలేక నానా ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా గవర్నమెంటు యాక్సిడెంట్లు అయితే కనుక యాక్సిడెంట్లు అయితే డ్రైవరు కొన్నేళ్ళు కొన్నేళ్ళు జై జైలు పాలు, ఒక ఇరవై లక్షల రూపాయలు జరిమానా, కొన్నేళ్ల వరకు ఆ జైలు పాలు ఆ విధంగా గవర్నమెంట్ కూడా కేటాయించింది. గవర్నమెంట్ కేటాయిస్తేనేమో తప్పు లేదు, ఆటో డ్రైవర్లు ఖండిస్తేనేమో తప్పు అంటారు. ఇది గవర్నమెంటా లేకపోతే ఇంకా ఏమన్నా పరిపాలన అనేది మాకు అర్థమైతే లేదు. కాబట్టి చిత్తశుద్ధి ఉంటే కనుక పార్లమెంట్ ఎన్నికలలో మేము బరాబరి ఓడిస్తాము, ఓడిస్తాము కాంగ్రెస్ పార్టీని. అదేవిధంగా ఏమాత్రం చిత్తశుద్ధి రాహుల్ గాంధీ కానీ, సోనియా గాంధీ కానీ, రేవంత్ రెడ్డి కానీ చిత్తశుద్ధి మా ఆటో డ్రైవర్ల మీద ఏమన్నా జ్ఞానం ఉండి మా మీద అభిమానం ఉంటే ఖచ్చితంగా బస్సు ఫ్రీ, మాకు బస్సు ఫ్రీ కావాలి. కానీ మాకు మాత్రం నష్టం జరుగుతుంది, దానికి మేము వ్యతిరేకం కాదు. కాకపోతే మాకు ఉపాధి కల్పిస్తావా? బస్సు ఫ్రీ మాకు సంబంధం లేదు, మాకేం ఉపాధి కల్పిస్తావు? నెలకు పదిహేను వేల రూపాయలు, సంవత్సరానికి పన్నెండు వేలు కాదు. స్కీములు పెట్టి ప్రజలను ఫ్రీ పథకాలు పెట్టకు. ఈ రోజుల్లో నైన్టీన్ ఫార్టీ సెవెన్లో అమాయకులు ఉన్నారు, చదువులేని వాళ్ళు ఉన్నారు, అనామకులు ఉన్నారు, తెలివి లేని వాళ్ళు ఉన్నారు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కడు చదువుకున్నాడు, చదువుకోకపోయినా సంస్కారం ఉన్నది. భూమి మీద ప్రతి ఒక్కరికి ఇలా బతకాలి అలా బతకాలి అనేది ప్రతి ఒక్కరికి ఉంది. కాబట్టి ఏమాత్రం బుద్ధున్నా కానీ కాంగ్రెస్ సీఎం నీకు శాత కాకపోతే అడ్డమైన హామీలు ఇయ్యకు, ఇచ్చినావంటే దాన్ని నెరవేర్చు, నెరవేర్చకపోతే హామీలు ఇయ్యకు. కాబట్టి నీకు ఏమాత్రం మేము కూడా చాలామంది ఒక విలేజ్ నుండి, ఒక పట్టణం నుంచి, ఒక మండలం నుంచి, ఒక తాలూకా నుంచి, ఒక జిల్లా స్థాయిలాగా మేము ఎంతోమంది ఎన్నో ధర్నాలు చేసినాము. ధర్నాలు చేసినా ప్రయోజనం లేకుండా పోయింది. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని మా ఆటో డ్రైవర్ల మీద అభిమానం ఉంచి ఉంచి మాకు నెలకు పదిహేను వేల రూపాయలు ఇస్తావా, లేకపోతే సస్తావా, లేకపోతే సీఎం పదవికి రాజీనామా చేస్తావా?
జనరల్గా
ఒక మాట అన్నావు చూడు, ఆగస్టు వరకల్లా నేను రుణమాఫీ చేయకపోతే కనుక నేను సీఎం పదవికి రాజీనామా చేస్తున్నావు. అరే సీఎం పదవి రా నిన్ను గెలిపించిరు కదా, సీఎం పదవి ఐదేండ్లు పరిపాలించు, కానీ ప్రజలకు ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి నెరవేరు. నెరవేరిస్తేనే నువ్వు సీఎం. నువ్వు లోకల్ క్యాండిడేట్, కొండారెడ్డిపల్లి నీది, అక్కడనే మాది కల్వకుర్తి. దయచేసి ఇంతకుముందు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వాళ్ళు సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేళ్ళు ఇవన్నీ చాలా డెవలప్ ఉన్నవి. నిన్ను గెలిపించారు కదా కొంతమంది ప్రజలు. కల్వకుర్తిని డెవలప్ చేయి, కల్వకుర్తిని హండ్రెడ్ పర్సెంట్.
రేపు ఎంపీ ఎలక్షన్లు మరి ఎట్లయితుంది అంటావు? ఎవరు గెలుస్తారు? టీఆర్ఎస్ఆ బీజేపీ?
ఎవరు గెలిచినా మాకున్న ఉద్దేశం ఏంటంటే, మాకున్న మనసులో ఏంటంటే ఆటో డ్రైవర్ల బతుకు ఆగమైపోయింది. మీకు ఏమాత్రమైన చిత్తశుద్ధి ఉంటే మీకు ఎన్ని గెలిచిన ఎమ్మటే మీకు పన్నెండు వేలు సంవత్సరానికి ఇస్తాను. పన్నెండు వేలు కాదు, దానికన్నా ముందు నువ్వు పది పన్నెండు వేలు కానీ పదిహేను వేలు కానీ నెలకి ఇచ్చినట్టయితే మేము నిన్ను ఆటో డ్రైవర్లం కాదు, ఆటో కార్మికులు కాను డ్రైవర్లు మొత్తం నీకేస్తుంటే, కానీ హండ్రెడ్ పర్సెంట్ నీకు వేయము. మా బతుకుల మీద నాశనం చేసినాం కాబట్టి చిత్తు చిత్తుగా ఓడిస్తాము, టీఆర్ఎస్ని గెలిపిస్తాము. కేసీఆర్ మాకు ఏంది ఇది లేకుండా పోయింది, కేసీఆర్ ఏం లేకుండా పోయింది. మాకు ఆటోకు ట్యాక్సీలు ఉండే ట్యాక్సీలు ఉండే అవి రద్దు చేసిండు. ఆ ఎప్పుడైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిందో మాకు ఏ ఒక్కడు కూడా ఏ ట్రాఫిక్ వాడు కూడా ఫైన్ రాయలేదు. నువ్వు వచ్చినాక ఇప్పుడైతే ఆటో డ్రైవర్ల జోరుకు ఫైన్ అయితే ఏం రాస్తలేరు. కానీ కాంగ్రెస్ పరిపాలన బాగాలేదు. ఎందుకు అంటే కాంగ్రెస్ telangana తెచ్చింది కేటీఆర్, దాంతోపాటు యుద్ధ విద్యార్థులు ప్రజలు తెచ్చిర్రు. కానీ నువ్వు ఏ రకంగా నువ్వు ఆయన టీడీపీలో ఉన్నావు, ఆయన telangana కోసానికి ఏ ఒక్కనాడు కూడా పోరాడలేదు. ఆయన చంద్రబాబు నాయుడు కాళ్ళకాడ ఉన్నావు. ఇవాళ టీ telangana వచ్చేసినాక నాది telangana telangana అని చెప్పుకుంటున్నావు, బాగుంది. కానీ telangana ప్రజలకు మేలు చేయి. చంద్రబాబు నాయుడుకు ఒత్తుగా తొత్తుగా ఉండి ఏదో ఆయన అక్కడ ఆయన ఆయన ప్రియ అంటుండు, నీ మాట లేని ఆయన ప్రియ అంటుండు ఆంధ్రాలో, ఆయన ప్రియ అంటే ఆయన మొట్ట ఓడైపోతాడు. కాబట్టి మమ్మల్ని ఎంత ఉన్నా మాకు ఆటో డ్రైవర్లకు నెలకు పదిహేను వేలు, ఇంకొకటి నేను చిత్తు చిత్తుగా వాడిస్తాను, నీ వల్ల నష్టం తప్ప లాభం లేదు.
ఇప్పుడు మన telangana లో ఇప్పుడు పదిహేడు సీట్లలో ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటారు మరి మీరు?
ఏది
బీజేపీకి ఎన్ని వస్తాయి, కాంగ్రెస్కి ఎన్ని వస్తాయి, బీఆర్ఎస్కి ఎన్ని వస్తాయి?
కాంగ్రెస్ టీఆర్ఎస్కి అయితే పదిహేనుల కనీసం పది నుంచి పన్నెండు వరకు ఖచ్చితంగా టీఆర్ఎస్కి వస్తాయి. ఇంకొకటి కాంగ్రెస్కి అయితే ఏం వచ్చేది ఏం లేదు, ఒక రెండో మూడు వస్తాయి, అంతకు మించి ఏం రాదు. బీజేపీకి మాత్రం ఒక ఐదో నాలుగో రావచ్చు.
కేంద్రం వల్ల ఏది వస్తే బాగుంటుంది అనుకుంటారు?
కేంద్రంలో అయితే జనరల్గా అయితే నాకు తెలిసిన వరకు అయితే బీజేపీ రావడం బెటరు. తర్వాత telangana లో ఎంపీలు టీఆర్ఎస్ గెలవటం బెటరు. కాకపోతే కాంగ్రెస్ వల్ల వచ్చింది ఏం లేదు, నష్టం తప్ప. ఇక్కడున్న సిచ్యువేషన్ ఏంటంటే ఇప్పుడు ఎన్నో హామీలు ఇచ్చిండు, రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ లేదు. తర్వాత ఇదేంది ఆ రైతు బంధు అన్నాడు, రైతు బంధు లేదు. అదేవిధంగా ఆ కళ్యాణ లక్ష్మి పథకం లక్ష రూపాయలు కేసీఆర్ ఇచ్చిండు, ఈయన తులం బంగారం అదనంగా పెట్టిండు, తులం బంగారం లేదు. ఆ లక్ష రూపాయల స్కీము కళ్యాణ లక్ష్మి ఉందా ఊడిందా, ఆ స్కీమ్ ఉందా లేదా తెలియదు. కాబట్టి ఇట్లాంటివి అయితే హామీలు ఇచ్చినవో అవన్నీ ఖచ్చితంగా నెరవేర్చు. నెరవేర్చి పబ్లిక్లకు రా, నిన్ను స్వాగతిస్తారు, నిన్ను గెలిపిస్తారు. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి చేయటం. లేకపోతే మా ఆటో డ్రైవర్లు కానీ, కార్మికులు కానీ, ఆర్టీసీ డ్రైవర్లు కానీ, ఆర్టీసీ డిపార్ట్మెంట్ కానీ ఖచ్చితంగా నిన్ను చిత్తు చిత్తుగా ఓడిస్తారు. అర్థం చేసుకో, కాంగ్రెస్ పరిపాలన బాగలేదు, యాభై ఏళ్ళు ఉన్నది. ఇంకొకటి జనాలు కూడా రెండేళ్ళు తొమ్మిదేళ్ళు రెండుసార్లు సీఎం ఆయన అయిండు, మూడోసారి ఈయన కావాలని అనుకున్నారు. కానీ నువ్వు చేసింది ఏం లేదు. ఇంకా ఏమన్నా ఉంటే చేసుకో. దయచేసి నీకు నమస్తే చెప్తున్నాము, అర్థం చేసుకో. మా ఆటో డ్రైవర్లు ఒకప్పుడు అఫీషియల్గా బతిరు, ఇప్పుడు ఏం లేదు వాళ్ళ కాడ, అప్పుల పాలైన ఆటోలు కూడా అమ్ముకోవాల్సి వచ్చింది. లక్షలు లక్షలు పెట్టి కొన్నాము, కొత్త బండ్లు కూడా తీసుకున్నాము. అర్థం చేసుకో రేవంత్ రెడ్డి గారు. మేము చెప్పేది ఏంటంటే మా బాధ, మా గోడు, మాకు చాలా ఇబ్బంది అవుతుంది. గవర్నమెంట్ స్కూలు ఇంక ఇదేందా నువ్వు తగ్గించేది ఉంటే నిత్యావసర వస్తువులు తగ్గించవా సార్ రేవంత్ రెడ్డి గారు? సార్ తగ్గించేది ఉంటే ఒక బియ్యం, ఉప్పులు, పప్పులు, పెట్రోలు, డీజిల్, ఇంకా ఏమన్నా ప్రజలకు, పేద ప్రజలకు అందుబాటులో ఏదైతే ఉపయోగం ఉన్నదో వాళ్ళది మాత్రమే తగ్గించు. ధనికులు ఉన్నారు, ధనిలకు ధనికులకు లాభం లేదు సార్. మా ఆటోలా నెలకు లక్ష లక్ష యాభై వేల రూపాయల జీతగాళ్ళు ఎక్కుతున్నారు సార్. వాళ్ళు కూడా ఎక్కి బస్సు ఫ్రీ రాగానే ఉరుకుతున్నారు. ఇవాళ తుఫాను బండ్లకు దెబ్బ పడ్డది, ఇవాళ మా బండ్లకు దెబ్బ పడ్డది, చిన్న బండ్లకు దెబ్బ పడ్డది. మీరు చేసింది ఎంతసేపు ఉన్నా రాజకీయము రాజకీయము ఉన్నోళ్ళకు మాత్రం ఉపయోగపడుతుంది. కానీ పేద ప్రజలకు ఉపయోగపడే స్కీములు గాను, లేకపోతే ఏదన్నా పదవులు ఏదన్నా ఉంటే స్కీములు పేద ప్రజలకు ఉపయోగపడదే చేయి. కానీ ధనికులకు, ఉద్యోగస్తులకు, భూములు ఉన్న వాళ్ళకు ఇవ్వకండి సార్. ఇంకొకటి సార్, నీకు ఇంకొకటి ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నా, మెయిన్గా ఏంది రైతు బంధు పెట్టిండు కదా కేసీఆర్, సక్సెస్ఫుల్ చేసిండు. ఐదే ఐదు ఎకరాల భూమి లోపే దళిత దళిత రైతు బంధు ఇవ్వాలి, అంతకు లోపు ఇవ్వకు. ఇంకొకటి నేను మెయిన్గా చెప్తున్నా రేవంత్ రెడ్డి సార్, నేను ఒకటే, మొట్టమొదలు భూమి లేనోనికి భూమి గుంట కానీ రెండు గుంటలు కానీ మూడు గుంటలు కానీ ఉన్న పేదోనికి, కులం లేదు పేదోనికి రైతు బంధు కాకుండా వేరే స్కీమ్ పెట్టు, వానికి సంవత్సరానికి యాభై వేల రూపాయలు సార్, సంవత్సరానికి యాభై వేల రూపాయలు సార్. ఏమంటావు సార్?
అవును, అసలు అసలు దిక్కు వాళ్ళు
వానికి మొట్టమొదలు భూమి లేని వాళ్ళు నిరుపే మొట్టమొదలు భూమి లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి మొట్టమొదలు భూమి లేని వాళ్ళకు సంవత్సరానికి ఎకరానికి ఐదు వేలు ఇస్తే, ఎకరానికి పదివేలు ఇస్తే, ఎకరానికి ఐదు వేలు, ఐదు ఎకరాలకు పదివేలు వస్తే, పదివేలు యాభై వేలు వస్తే మొట్టమొదలు కుంట రెండు గుంటలు అర్ధ ఎకరా భూమికి యాభై వేల రూపాయలు సార్.
ఎట్లా బతకాలి?
ఎట్లా బతకాలి వాళ్ళు? భూమి ఉన్నోడు ఆ విధంగా బతాడు, భూమి లేనోడు భూమి ఉన్నోడు కూడా కౌలుకి ఇచ్చి బతాడు. ఇట్లా కౌలుకు వస్తుంది, రైతు బంధు వస్తుంది. కాబట్టి మొట్టమొదలు భూమి లేనోనికి యాభై వేల రూపాయలు ఇవ్వండి సార్.
అసలు లేని వాళ్ళు. అవును,
కొత్త ఈ స్కీమ్ కేసీఆర్ పెట్టలే, నువ్వు పెట్టు, దమ్ముంటే నువ్వు పెట్టు, అభిమానం ఉంటే నువ్వు పెట్టు. పేద ప్రజా పేద ప్రజానీకాన్ని భూమి లేనోనికి యాభై వేల రూపాయలు ఈసారి సంవత్సరానికి.
అసలే భూమి లేని వాళ్ళు కూలి చేసుకుంటే వాళ్ళు ఉన్నారు. సంక్షేమ పథకాలంటే పేదోళ్ళకి, అలాంటి పేదోళ్ళకి దక్కాలి, ఉన్నోనికి అవసరం లేదు.
గిట్లాంటి సంక్షేమ పథకాలంటేనే గిట్లాంటి ఉన్నోనికి అవసరం లేదు. నువ్వు ఆయననేమో ఆయననేమో వంద ఎకరాలు ఉన్న వాళ్ళకు లక్షల లక్షల రూపాయలు తీసేసుకున్నాడు. అదే విధంగా మొట్టమొదలు భూమి లేనోనికి యాభై వేల రూపాయలు ఇయ్యి సార్, ఇల్లు లేనోనికి ఇల్లు ఇవ్వండి, ఇల్లు లేనోనికి ఇల్లు ఇవ్వండి సార్.
అవును, ఇది పాయింట్ ఇది.
ఎంతోమంది ఇంకొకటి పింఛన్ అన్నావు, రెండు వేల రూపాయలు వృద్ధులకు వితంతులకు వృద్ధులకు వితంతులకు పింఛన్ అన్నావు, హ్యాండిక్యాప్లకు ఆరు వేలు ఇస్తున్నావు. ఇవ్వండి సార్, ఫస్ట్ ఇవ్వండి సార్. ఇప్పుడు గవర్నమెంట్ మీ చేతి ఉంది కదా సార్, ఏదో లంక మిందలు లంక మిందలు కాదు సార్. లేవా ఉన్నవా ప్రజలకు అనవసరం సార్. ఎక్కడ ఏం జరుగుతుందో ప్రజలకు ఏం తెలియదు సార్. మీరు రాజకీయంలో కాబట్టి మీకు మాత్రం తెలుస్తుంది. మీరు ఐదేండ్లు ఆడిందే ఆట పాడిందే పాట అధికార పక్షాన ఉర్రు కాబట్టి ప్రతిపక్షం ఎంతసేపు ఉన్నా మీరు తప్పులు చేస్తే ఎండగట్టి ప్రజలకు న్యాయం చేయమని చెప్తారు అంతే. కానీ లంక బిందెలు ఉన్నవా లేవా అని ప్రజలకు అవసరం లేదు సార్. ఉన్నవంటే తప్పు పడతావు, లేవు లేవు ఉన్నవనేది కాదు, ప్రజలకు మేలు చేయడం ముఖ్యము. దయచేసి ఆ విధంగా అర్థం చేసుకోండి. పేద ప్రజానికాన్ని నిర్మూలించండి. మీరు ఒక మాట అన్నారు, పేద ప్రజలే లేకుండా చేస్తాన్నాడు ఆయన అన్నాడు, నువ్వు అన్నావు. ఆయన నువ్వు కాదు, మాకు రాజకీయం ముఖ్యం కాదు, పేదలను డెవలప్ చేయరు, మాకు ఏ పార్టీ ముఖ్యం కాదు, పేద ప్రజల్ని డెవలప్ చేయండి. ఇంకొకటి, ఎన్నో ప్రైవేట్ స్కూళ్ళు ఉన్నాయి, లక్షల లక్షలు ఫీజు తీసుకుంటారు. ఆ ఏది స్కూల్ స్కూల్ సంఘాలు కూడా ఉన్నాయి, ఫీజులు తగ్గిస్తామంటారు. ఆ స్కూలు జూన్ జూలైలో వారానికి ఒకసారి స్కూల్ బంద్ అంటారు. ఎందుకంటారు? ఫీజులు తగ్గిస్తాం. ఫీజులు రూపాయలు తగ్గించింది లేదు సార్, ఇది వాస్తవం, నిజం. పేరుకే ఏపీ పోలు బంద్ అంటారు, వాళ్ళు బంద్ అంటారు, వీళ్ళు బంద్ అంటారు, ఏది బంద్ అన్నా ఎప్పుడు తగ్గించింది ఏం లేదు.
అవును, అది జరిగింది ఏం
స్కూల్ మాత్రం డుమ్మా రెండు మూడు రోజులు డుమ్మా కొట్టిస్తారు. కాబట్టి అర్థం చేసుకొని నీకు నిజంగా చిత్తాశుద్ధి ఉంటే రాజకీయ నాయకులకు ప్రైవేటు స్కూల్ మొత్తం కంప్లీట్ బంద్ చేయండి. మీరు కావాల్సింది మెయిన్ విద్య, ఉద్యోగం, ఈ రెండు మెయిన్ అమలుకు తీసుకురారు.
వైద్యం, వైద్యం మేలు చేయాలి.
ఈ రెండు మెయిన్ అమలు తీసుకురండి సార్. ఇవాళ మీరు స్కూల్ పెట్టారు, లక్షల జీతాలు వాళ్ళకు, వాళ్ళు స్కూళ్ళలో వచ్చి నిద్రలు పోతుర్రు, నిద్రలు పోతుర్రు. మేము చూస్తున్నాం ఇక్కడ ఎన్జిఓస్ కాలనీ కానీ సిటీలో చాలా ఉన్నాయి.
అవును, గవర్నమెంట్ స్కూల్
ఆ సిటీలో చాలా ఉన్నోళ్ళు వచ్చి నిద్రలు పోతున్నారు సార్. అక్కడ పేదోళ్ళు పోయి
సెల్ ఫోన్ చూసుకోవడం, నిద్రపోవడం, టైం అయిపోవడం, ఇంటికి పోవడం
సార్ వాళ్ళని ఖండించేటోళ్ళు ఎవరు లేరు.
లేరు.
ఎందుకు అంటే వాళ్ళకి ఎదిరించేటోళ్ళు ఎవరు లేడు. ఒక విలేజ్ ఏరియాలల్లా ఒక విద్యా కమిటీ ఉంటుంది. ఏంది, ఒక విద్యా చైర్మన్ ఉంటాడు, వాళ్ళు కూడా చదువు మంచిగా చెప్పేలా వాళ్ళపైన కూడా అధికారం తీసుకోండి సార్. ఇలా గవర్నమెంట్ పుణ్యాన గవర్నమెంట్ స్కూల్లోనే అంటారు, కానీ పేదోళ్లకు అన్నీ ఉన్నాయి, స్కీములు ఉన్నాయి, ఏంది అన్నీ ఉన్నాయి అంటారు. కానీ అందేది మాత్రం ఉన్నోడికి, పేదోడికి మాత్రం అందేది ఏం లేదు. పేదోడికి గవర్నమెంట్ స్కూలా మధ్యాహ్నం భోజనం బుక్కెడు అన్నం తప్ప మాకేం అందుతలేదు.
వాళ్ళు కూడా వస్తలేవు గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకు.
వాళ్ళు కూడా వస్తలేవు సార్. నిజంగా ప్రామిస్ చేసి చెప్తున్నా సార్,
మరి టీచర్లకు వేల వేల జీతాలు ఇస్తారు, యాభై వేలు ఎనభై వేలు ఒక్కొక్క ఆమె జీతం.
లక్షలు సార్, లక్షలు. మా మా పిల్లగాడు ఒకడు ఉన్నాడు పద్దెనిమిది ఏళ్ళు, వాళ్ళను ఎవడు అడగాలి?
మరి వాళ్ళని ఎవరు అడగాలి?
గవర్నమెంటే అడగాలి. మామూలు మేము మాలాంటి మేము పోయి మేము అడిగితే కనుక మాకు రెస్పాన్స్ లేదు. ఎందుకంటే మా వెనక మేము ఊరికొకరం వచ్చి హైదరాబాద్లో బతుకుతున్నాం, మాకు రెస్పాన్స్ లేదు.
మొత్తం
మేము పోయి అడిగితే మమ్మల్ని ఏం చేయమను అని అడుగుతుర్రు, రెస్పాన్స్ లేకుండా మాట్లాడుతుర్రు టీచర్లు. లక్షల రూపాయల వాళ్ళకు జీతాలు, అవే గవర్నమెంట్ లక్షల రూపాయలు ఇస్తున్నారు కదా, అదే ప్రైవేటు స్కూళ్ళల్లో ఇరవై వేలు ముప్పై వేలకు జీతాలు చేస్తున్నారు. కాబట్టి ప్రతి ప్రతి దాని మీద ప్రతి దాని మీద ప్రతి దాని మీద ఇటు విద్య కానీ, ఉద్యోగం కానీ, ఆర్థిక సమస్యలు కానీ, ఆ కార్మికుల సమస్యలు కానీ, ప్రతి కూలోని సమస్య కానీ, ప్రతి పేదోని సమస్య కానీ మీరు పట్టించుకొని ముందుకొచ్చి మమ్మల్ని క్షేమంగా ఉండేలా, ఆ పేదరికం నిర్మూలించేలా చేయాలా సార్. ధన్యవాదాలు. దయచేసి అర్థం చేసుకోండి ప్లీజ్ సార్.
ఓకే.